Hi friends, hello, welcome back to my YouTube channel N L R imitation jewellery. రోజులాగే ఈరోజు కూడా సరికొత్త అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాము. డైలీ అప్డేట్స్ కావాలి అనుకునేవారు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వగలరు. రీసెల్లర్స్కి వచ్చేసి చాలా రకాల జ్యువెలరీస్ అవైలబుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ లింక్ పెట్టడం జరుగుతుందండి. ఈ రోజుతో ఆషాఢం పూర్తి కాబోతుంది కావున శ్రావణ మాసం లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ డైలీ అప్డేట్స్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చేస్తాము. చాలా రకాలైన ear rings, neck sets, jewellery sets, combo packs, all type of imitation jewellery అవైలబుల్లో ఉన్నాయి. Most welcome to resellers. వాళ్ళు చాలా ప్రాఫిట్ ఎర్న్ చేసుకోవచ్చండి. నావి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుండి ఉంటాయి కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్ అనేది బాగుంటుంది. కావున ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రీసెల్లర్స్ ఉన్నట్లయితే వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు. అండ్ అలాగే కస్టమర్స్కి కూడా చాలా తక్కువ ధరల్లో, ఇంతకంటే తక్కువ ధరలు మరెక్కడా దొరకవండి మీకు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ ఉంటాయండి. మీకు వీడియోలో ప్రొవైడ్ చేసిన ఐటమ్సే కాకుండా చాలా రకాల ఐటమ్స్ చాలా తక్కువ ధరల్లో మీకు లభిస్తాయి. మీరు ఇంకెక్కడికో వెళ్ళి షాపింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మా కలెక్షన్లో అన్నీ చూడగలరు. Thank you for watching your N L R imitation.